హాయ్ ఫ్రెండ్స్, ఇరవయో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగు గురువారం నాటి న్యూస్ పేపర్లో కరెంట్ అఫైర్స్ ఒకసారి గమనించండి. ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. డీజీపీగా ద్వారకా తిరుమలరావు అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నూతన డీజీపీగా సిహెచ్పి సిహెచ్ ద్వారకా తిరుమలరావుని నియమించడం జరిగింది. ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్కు నూతన డీజీపీగా ఎవరు నియమించారు అని అడుగుతాడు. ద్వారకా తిరుమలరావు. ఈయన ఏ సంవత్సరానికి చెందినటువంటి బ్యాచ్ ఐపీఎస్ ఆఫీసరు అని అడుగుతాడు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది బ్యాచ్ ఐపీఎస్ అధికారి. వరికి మద్దతు ధర మరో నూట పదిహేడు రూపాయలు అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ఇటీవల కాలంలోనే మరొక పద్నాలుగు పంటలకు మద్దతు ధరను పల తెలపడం జరిగింది. ఆ పద్నాలుగు పంటలు ఏమేంటి అనేది ఒకసారి గమనించండి. ఇక్కడ చూడండి, ఖరీఫ్ క్వింటా ఖరీఫ్లో క్వింటాలు రెండు వేల మూడు వందలు, కందులపై ఐదు వందల యాభై పెంపు కేంద్ర మంత్రివర్గం నిర్ణయము. కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఖరీఫ్ మార్కెటింగ్ సీజన్కు సంబంధించి పద్నాలుగు పంటల కనీస మద్దతు ధరను పెంచడం జరిగింది. ప్రధాని నరేంద్ర మోడీ అధ్యక్షతన బుధవారం జరిగిన కేంద్ర మంత్రివర్గ సమావేశంలో ఈ మేరకు నిర్ణయం తీసుకున్నారు. వరి కనీస మద్దతు ధరను క్వింటాకు నూట పదిహేడు రూపాయలు పెంచడం జరిగింది. అత్యధిక వలిసలు తొమ్మిది వందల ఎనభై మూడు రూపాయలు పెంచడం జరిగింది. తర్వాత నువ్వులు ఆరు వందల ముప్పై రెండు రూపాయలు, కందులు ఐదు వందల యాభై రూపాయల మేర పెరగడం జరిగినాయి. కాబట్టి ఈ పద్నాలుగు పంటల యొక్క పాత రేట్లు ఎలా ఉన్నాయి, కొత్త రేట్లు ఎలా ఉన్నాయి అన్నది ఒకసారి ఈ పట్టికని ఎక్కడైనా నోట్ చేసుకోండి, ఇంపార్టెంట్. వరి సాధారణము, వరి ఏ గ్రేడు, జొన్నల హైబ్రిడ్, జొన్న మాల్దండి, సజ్జ, రాగి, మొక్కజొన్న, కంది, పెసరు, మినుము, వేరుశనగ, పొద్దుతిరుగుడు, సోయాబీన్, నువ్వులు, వలిసలు, పత్తి మధ్య రకము, పత్తి పొడవు రకము. ఈ పద్నాలుగు పంటలకి మద్దతు ధరను పెంచడం జరిగింది, గుర్తుపెట్టుకోండి. ఈ ఫిగర్ చాలా ఇంపార్టెంట్, ప్రతి ఫిగర్ కూడా గుర్తుపెట్టుకోండి. ఎంతెంత రేటు పెరిగింది అని అడుగుతాడు. డెబ్బై రెండు వేల కోట్లతో మహారాష్ట్రలో భారీ ఓడరేవును నిర్మించడం జరుగుతుంది. ఇటీవల కాలంలో డెబ్బై రెండు వేల కోట్లతో ఓడరేవును, ఒక భారీ ఓడరేవును నిర్మించాలని చెప్పి కేంద్రం నిర్ణయం తీసుకుంది. అది ఏ రాష్ట్రంలో అని అడుగుతాడు. మహారాష్ట్రలోని వధావన్లో. ఈ ఓడరేవుని ఏవేవి సంస్థలు సంయుక్తంగా నిర్వహిస్తున్నాయి అని అడుగుతాడు. Jawaharlal Nehru port authority, Maharashtra maritime board సంయుక్త భాగస్వామ్యం డెబ్బై నాలుగు ఇరవై ఆరు నిష్పత్తితో ఈ నిర్మాణం చేపడుతున్నారు. అంతేకాకుండా గుజరాత్, తమిళనాడులోని సముద్ర తీరాల్లో ఒక్కొక్కటి ఐదు వందల మెగావాట్ల సామర్థ్యంతో ఏర్పాటు చేయబోయే ఏడు వేల నాలుగు వందల యాభై మూడు కోట్ల పవన విద్యుత్ ప్రాజెక్టులకు వయబిలిటీ గ్యాస్ ఫండ్ సమకూర్చడానికి ఆమోదముద్ర కూడా వేయటం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్ తర్వాత మొట్టమొదటిసారిగా అసెంబ్లీ సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఏ రోజు నుంచి అసెంబ్లీ సమావేశాలు నిర్వహించారు అని అడుగుతాడు. జూన్ ఇరవై ఒకటో తారీఖు నుంచి అసెంబ్లీ సమావేశాలు, మొట్టమొదటి అసెంబ్లీ సమావేశాలు నిర్వహించడం జరుగుతుంది. ఇందులో ఆంధ్రప్రదేశ్ ప్రోటెం స్పీకర్గా ఎవరిని నియమించారు అని అడుగుతాడు. ప్రోటెం స్పీకర్గా గోరంట్ల బుచ్చయ్య చౌదరిని నియమించడం జరిగింది. ఈ సమావేశాలకు మొట్టమొదటి మొట్టమొదటి తొలి రోజు సమావేశాలకు ప్రోటెం స్పీకర్ని నియమించడం జరుగుతుంది. ఈ ప్రోటెం స్పీకరే కొత్తగా ఎన్నికైనటువంటి సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించడం జరుగుతుంది. కాబట్టి ప్రోటెం స్పీకర్గా ఎవరిని నియమించారు అని అడుగుతాడు.
Rajahmundry rural M L A Gorantla Buchaiah Chowdary. Andhra Pradesh రాష్ట్ర గవర్నర్ పేరు justice Abdul Nazeer. Andhra Pradesh advocate general A G advocate జనరల్గా దొమ్మలపాటి బాధ్యతలు స్వీకరించడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, ఆంధ్రప్రదేశ్ అడ్వకేట్ జనరల్గా ఇటీవల కాలంలో ఎవరిని నియమించారు అని అడుగుతాడు, దొమ్మాలపాటి శ్రీనివాస్. పారాలింపిక్స్కు నంద్యాల యువకుడు అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. పారిస్లో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఫ్రాన్స్లో జరగబోయే పారాలింపిక్స్కు తెలుగు యువకుడు అయినటువంటి షేక్ అర్హద్ అర్హత సాధించడం జరిగింది. పారా సైక్లింగ్లో ఇతను ఈ గేమ్ ఆడటానికి అర్హత సాధించడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, పేరు షేక్ హర్ష అర్హద్. ఇతనితో పాటు జ్యోతి గదేరియా మహారాష్ట్రకు చెందినటువంటి ఈమె కూడా ఈ పారాలింపిక్స్కు వెళ్ళటం జరుగుతుంది. పారా పారాలింపిక్స్లో చరిత్రలోనే పారా సైక్లింగ్లో భారత అథ్లెట్ అథ్లెట్లు పోటీ పడడం ఇదే మొట్టమొదటిసారి. కళ్ళు చెదిరే ఈ సొగసు కల్పన అంటే నమ్మేది ఎలా అని చెప్పి కృత్ర కృత్రిమ మేధతో ఏఐతో తయారు చేసినటువంటి అందాల బొమ్మల బామ్మలతో ఒక అందాల పోటీల్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ అందాల పోటీల్ని ఏ సంస్థ నిర్వహిస్తుంది అని అంటాడు, ఫ్యూన్ ఫ్యాన్ వ్యూ ఫ్యాన్ వ్యూ అనే సంస్థ ఈ అందాల పోటీలను నిర్వహించడం జరుగుతుంది. చరిత్రలో ఇటువంటి మిస్ వరల్డ్ పోటీలు ఎలాగో మిస్ ఏఐ టైటిల్ పోటీలను కూడా నిర్వహించడం మొట్టమొదటిసారి ఈ చరిత్రలోనే, గుర్తుపెట్టుకోండి. ఈ పోటీల్లో భారత్కు చెందినటువంటి జారా సతవరి అనే ఏఐ బొమ్మ వందల మందిని వెనక్కి నెట్టి టాప్ టెన్లో జాబితాలోని స్థానం సంపాదించడం జరిగింది. ఈ ఏఐ బొమ్మ పేరు గుర్తుపెట్టుకోండి, జారా సతవరి. ఈ పోటీల్లో మొత్తం పలు దేశాల నుంచి పదిహేను వందల మంది ఏఐ మోడల్స్ ఇన్ఫ్లుయెన్స్ పోటీ పడ్డారు. రష్యా ఉత్తర కొరియా మధ్య నూతన భాగస్వామ్య ఒప్పందం జరగటం జరిగింది. ఇటీవల కాలంలో ఉత్తర కొరియాకి రష్యా అధ్యక్షుడైన అయినటువంటి వ్లాదిమిర్ పుతిన్ పర్యటనకు వెళ్ళటం జరిగింది. ఈ పర్యటన నిమిత్తం ఈ రెండు దేశాల మధ్య ఏ శత్రు శత్రు దేశాలు ఏమైనా దాడి చేస్తే ఒకరికొకరు సహకరించుకోవాలని చెప్పి ఒక ఒప్పందం చేసుకోవడం జరిగింది. ఉత్తర కొరియా అధ్యక్షుడి పేరేమిటి అని అడుగుతాడు, కిమ్ జోంగ్ ఉన్. రష్యా అధ్యక్షుడి పేరు వ్లాదిమిర్ పుతిన్. వంద కోట్ల ముడుపులకు కేజ్రీవాల్ డిమాండు అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. భారతదేశ చరిత్రలో పదవిలో ఉండగా అరెస్ట్ చేయబడినటువంటి మొట్టమొదటి ముఖ్యమంత్రి ఎవరు అని అంటే అరవింద్ కేజ్రీవాల్. విజ్ఞాన కేంద్రంగా భారత్ అని చెప్పి నలంద నూతన ప్రాంగణ ప్రారంభోత్సవంలో మోడీ తెలపడం జరిగింది. ఇక్కడ చూడండి, బీహార్లోని రాజ్గిర్లో నలంద విశ్వవిద్యాలయం నూతన ప్రాంగణాన్ని బుధవారం నాడు ప్రధాని మోడీ ప్రారంభించడం జరిగింది. అడిగితాడు క్వశ్చను, ఇటీవల కాలంలో నలంద నూతన ప్రాంగణాన్ని భారతదేశ ప్రధాని ప్రధాని నరేంద్ర మోడీ ప్రారంభించడం జరిగింది. అది ఎక్కడ అని అడుగుతాడు, బీహార్లోని రాజ్గిరిలో.
ఈరోజు ప్రతిభలో కొన్ని ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఇవ్వడం జరిగింది, వాటిని ఒకసారి గమనించండి. అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా నియమితులైన మొదటి మహిళగా ఇటీవల ఎవరు వార్తల్లో నిలిచారు? Answer professor Naima Khatoon. ఈమె వందేళ్ల ఈ యూనివర్సిటీ చరిత్రలో ఈ అత్యున్నతమైన పదవి చేపట్టిన తొలి మహిళగా ఈమె చరిత్ర సృష్టి సృష్టించడం జరిగింది. నెక్స్ట్ వరల్డ్ ఇన్ఈక్వాలిటీ ల్యాబ్ రూపొందించిన భారతీయుల ఆదాయాల్లో ఆదాయ సంపదల్లో వ్యత్యాసాలు పంతొమ్మిది వందల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు నివేదిక ప్రకారం ప్రస్తుతం భారత జనాభాలో పై వరుసలో ఉన్న ఒక్క శాతానికి దేశ ఆదాయంలో ఎంత శాతం సమకూరుతుంది? ఆన్సర్ ఇరవై రెండు పాయింట్ ఆరు శాతం. Next the dancing girl of Lahore పుస్తక రచయిత ఎవరు? Answer Louis Brown. గుర్తుపెట్టుకోండి, the dancing girl of Lahore పుస్తక రచయిత ఎవరు అని అడుగుతాడు, Louise Brown. Louise Brown Eden Garden అనే పుస్తకాన్ని కూడా రాయటం జరిగింది. The dancing girl of Lahore అనే పుస్తకం ఎవరికి సంబంధించింది అని అంటే పాకిస్తాన్లోని లాహోర్లో ఉన్న హీరామండి వేశ్య వాటికపై ఏళ్ల తరబడి పరిశోధన చేసి అక్కడ వారి జీవితాలపై ఈ పుస్తకాన్ని రచించడం జరిగింది. మొఘలుల కాలంలో కాలంలో ఆస్థానంలో ఉండే కళాకారుల కోసం ఏర్పాటు చేసిందే హీరామండి. భారతీయ నృత్య గొప్పతనాన్ని ప్రపంచానికి చాటిన అక్కడి కళాకారులు ఆంగ్లేయులు రాకతో పొట్ట పోసుకునేందుకు వేశ్యలుగా మారారు. బ్రిటిషర్ల రాకతో కోల్కతాలోని కళాకారులు వేశ్యలుగా మారిన తీరును రచయిత్రి తన మొదటి పుస్తకం ఈడెన్ గార్డెన్లో కూడా వివరించడం జరిగింది. The dancing girl of Lahore పుస్తకం ఈమెకు రెండోది. సాగు రంగానికి చౌహాన్ చికిత్స అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఇటీవల కాలంలో కేంద్ర క్యాబినెట్లో కేంద్ర వ్యవసాయ మంత్రిగా శివరాజ్ సింగ్ చౌహాన్ని నియమించడం జరిగింది. కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి పేరు ఏమిటి అని అడుగుతాడు ప్రజెంట్ శివరాజ్ శివరాజ్ సింగ్ చౌహాన్. ఇందులో కేంద్ర గుణాంకాల శాఖ రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి విడుదల చేసిన తాత్కాలిక అంచనాల ప్రకారం వ్యవసాయ జీడిపి వృద్ధి రేటు ఎంత శాతం అని అడుగుతాడు, ఒకటి పాయింట్ నాలుగు శాతం ఇంపార్టెంట్. తరువాత విడుదల చేసిన అడ్వాన్స్డ్ అంచనాల ప్రకారం అది జీరో పాయింట్ సెవెన్ శాతమే అని చెప్పి విడుదలవ్వడం జరిగింది. కానీ స్థూల జీడిపి వృద్ధి రేటు ఎనిమిది పాయింట్ రెండు శాతం కావడంతో వ్యాపార పారిశ్రామిక వర్గాలు, సమాచార సాధనాలు భారత ప్రపంచంలో ప్రధాన దేశాల కన్నా అత్యధిక వృద్ధి రేటు సాధించాయి అంటూ హడావుడి చేస్తున్నాయని చెప్పి రాయడం జరిగింది. ఇందులో ఇంపార్టెంట్ జాతీయ గుణాంక కార్యాలయం సర్వే ప్రకారము ఎన్ఎస్ఓ సర్వే ప్రకారము రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఒక్కో గ్రామీణ కుటుంబ సభ్యుడు సగటు తలసరి నెలవారీ వ్యయం ఎంత అని అడుగుతాడు. చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. మూడు వేల ఏడు వందల డెబ్బై మూడు రూపాయలు.
అదే ఒక కుటుంబంలో దాదాపు నలుగురు సభ్యులు ఉంటే వాళ్ళ కుటుంబ నెలవారీ వ్యయం పదహారు వేలు మించదు. ఇందులో కొన్ని రాష్ట్రాల యొక్క వ్యవసాయ రంగంలో కొన్ని ఆహార పదార్థాల ఉత్పత్తిలో ప్రథమ స్థానంలో ఉన్నటువంటి కొన్ని రాష్ట్రాల పేర్లు రాయడం జరిగింది. అందులో మధ్యప్రదేశ్ సోయాబీన్, మినప, కంది, మైస్ మసూర్ పప్పు, అవిసె పంటల్లో దేశంలోనే ప్రథమ స్థానంలోనే ఉంది, గుర్తుపెట్టుకోండి. సోయాబీన్, మినప, కంది, మసూర్ పప్పు, అవిసె పంటల్లో దేశంలో ప్రథమ స్థానంలో ఉన్నటువంటి రాష్ట్రం ఏది అని అడుగుతాడు, మధ్యప్రదేశ్. అదేవిధంగా మొక్కజొన్న, నువ్వులు, పెసర పంటల్లో రెండో స్థానంలో మధ్యప్రదేశ్ ఉంది, గుర్తుపెట్టుకోండి. మొక్కజొన్న, నువ్వులు, పెసర పంటల్లో రెండో స్థానంలో ఉంది మధ్యప్రదేశ్. దేశంలో గోధుమ సాగులో ప్రథమ స్థానంలో ఉన్నటువంటి రాష్ట్రం ఏది అని అడుగుతాడు, ఉత్తరప్రదేశ్. అదేవిధంగా దేశంలో గోధుమ సాగులో రెండో స్థానంలో ఉన్నటువంటి రాష్ట్రం ఏదైనా అంటే మధ్యప్రదేశ్. ఎందుకంటే మధ్యప్రదేశ్ గురించి రాశాడు. మధ్యప్రదేశ్ ఇప్పుడు కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించినటువంటి శివరాజ్ సింగ్ చౌహాన్ మధ్యప్రదేశ్కి వ్యవసాయ రంగంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, మధ్యప్రదేశ్కి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వ్యవసాయ రంగంలో చాలా కీలక మార్పులు తీసుకొచ్చి మధ్యప్రదేశ్లో ఈ ఆహార పంటలు పెరుగుదలకు చాలా కీలకమైన పనులు చేయటం ద్వారా మధ్యప్రదేశ్లో ఆహార ధాన్యాల ఉత్పత్తి బాగా ఎక్కువైందని చెప్పి తెలపడం జరిగింది. వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఇప్పట్లో ఉండదు అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి తెలపడం జరిగింది. కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి ఎవరు అని అంటే జి కిషన్ రెడ్డి. ఛాంపియన్ క్రీడల విషయానికి వస్తే ప్రజెంట్ ఫుట్బాల్లో యూరో కప్ జరుగుతుంది. యూరో కప్ ఆఫ్రికా ఐరోపా ఖండంలో నిర్వహించేటటువంటి ట్రోఫీ ఇది యూరో కప్. ప్రజెంట్ రెండు వేల ఇరవై నాలుగు యూరో కప్ ఏ దేశం ఆతిథ్యం ఇస్తుంది అని అడుగుతాడు, జర్మనీ. పురుషుల క్రికెట్లో ప్రజెంట్ టీ ట్వంటీ ప్రపంచ కప్ జరుగుతుంది. జూన్ రెండు నుంచి జూన్ ఇరవై తొమ్మిది వరకు ఈ పురుషుల టీ ట్వంటీ ప్రపంచ కప్ జరుగుతుంది. ఇందులో ఎన్ని దేశాలు పాల్గొంటున్నాయంటే ఇరవై దేశాలు పాల్గొంటున్నాయి. ఆతిథ్య దేశాలు ఏమిటి అంటే యుఎస్ఏ అండ్ వెస్టిండీస్.